విలేజ్లో కంప్లైంట్ మేరకు రైడ్ చేయగా నాలుగు బెల్ట్ షాపులు మాకు దొరికాయి. వాటిని రిజిస్టర్ చేయడం జరిగింది, కేసు ఫైల్ చేయడం జరిగింది. బెల్ట్ కేసులు దొరికిన తర్వాత చంద్రశేఖర్ అనే వ్యక్తి, కాకతీయ వైన్స్కి సంబంధించిన వ్యక్తి, ఆయనేమి లైసెన్స్ హోల్డర్ కాదు. ఆయన చెప్పినట్లుగానే సుజల అనే వ్యక్తి నుంచి వాళ్ళు గుడ్ విల్కి తీసుకున్నారు కొంతమంది కలిసి, అందులో ఆయన ఒకరు భాగమని చెప్పుకుంటున్నారు. నిన్నంతా మాకు ప్రెజర్ చేయడం జరిగింది, నలుగురిని కేసులు పెట్టకుండా వదిలేయండి, లేకపోతే మీ మీద ఫాల్స్ అలిగేషన్లు చేస్తామని నిన్నటి నుంచే చెప్తున్నారు. వాటన్నిటికీ మేము భయపడలేదు. సరే మీరు ఏమైనా చేయండి, మాకు దొరికాయి, మేము రాస్తున్నాము అని వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆయన బెదిరించినట్లుగా మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టి ఫాల్స్ అలిగేషన్లు చేశాడు. వాళ్ళని బెదిరించి ఐదు లక్షలు డీడీ తీపిచ్చామని, ఇంకేదో అమౌంట్ మాకు ఇచ్చారనని చెప్తున్నాడు. బార్ లైసెన్స్లో భాగంగా అతను డీడీ తీసి అది గవర్నమెంట్కి వెళ్ళే అమౌంట్ అండి, ఎవరికి ఒక రూపాయి వచ్చేది కాదు. మిగతాది కూడా ఫాల్స్ అలిగేషన్ చేస్తున్నాడు, ఎలాంటి ప్రూఫ్ లేకుండా మాట్లాడుతున్నాడు. దానిపైన డిపార్ట్మెంట్ పరమైన చర్యలు కూడా తీసుకుంటాం. అది మా డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ పరంగా అతనికి నోటీసులు కూడా ఇస్తాము. ఇలాంటివి నమ్మొద్దని మా మనవి. ఈ ఈ మధ్య కాలంలో బెల్టులు ఎక్కువగా రాయడం వల్ల ఇలాంటి ఫాల్స్ అలిగేషన్లు చాలామంది చేయాలని ఇది చేస్తున్నారు. ఎవరికి భయపడేది ఉండదండి, మా ఉద్యోగం మేము చేస్తాము. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు చెప్తే మేము ఖచ్చితంగా రైడ్ చేసి కేసు డిటెక్ట్ చేసి బుక్ చేస్తాము. మా స్టేషన్ నెంబర్ వచ్చేసి సిఐ గారి number nine double four zero nine zero two five eight four. మీకు చెప్తాను.
S I Somasekhar zero two seven one nine six zero six. ఏదైనా సమాచారం ఉంటే ఈ నెంబర్కి తెలియబట్టండి. వాళ్ళ యొక్క వివరాలు మేము సీక్రెట్గా ఉంచుతాము. కేసులు పట్టుకొని నమోదు చేస్తాం.
కాలర్ పట్టుకొని అడగండి కానీ మా దాంట్లో తగ్గేదని అన్నారని వాయిస్ మేడం అది.
లేదండి, వాళ్ళు ఏమన్నారు, ఇరవై పర్సెంట్ ఇస్తామని చెప్పినారని అంటే, లేదండి మేము పర్సనల్గా చెప్పింది కాదది.
మీరు చంద్రబాబు గారి కాలర్ పట్టుకొని అడగండి అన్నారని రికార్డింగ్ ఉంది మా దగ్గర అంటారు.
లేదు లేదు లేదు, అవన్నీ అన్ని ఆహా కాదండి, ఇరవై పర్సెంట్ ఇస్తామన్నారు, ఇవ్వలేదని అంటే నేను చెప్పలేదండి, అది పాలసీలో ఉంది.
మీ ఇష్టం, ఎవరికైనా చెప్పుకోండి, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అనే మాట అంటున్నారు.
గవర్నమెంట్ పాలసీ ఎలా ఉంటే మేము అది ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పాం అంతే.
ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ గవర్నమెంట్ ఏది చెప్తే అది చేస్తాం కదండి. నేను పర్సనల్గా ట్వంటీ పర్సెంట్ ఇస్తానని చెప్పలేదు.
మీరు ఇస్తారని కాదు మేడం, మీకు చెప్పింది చంద్రబాబు కదా.
నోటిఫికేషన్లోన నోటిఫికేషన్లో ఉంది అని చెప్పాం.
ఉమ్.
వాళ్ళు లేనిపోనివన్నీ ఇది చేస్తే మనం ఏం చేస్తాం చెప్పండి.
బయట ఒక బ్యానర్ కట్టారు మేడం, కోటి రూపాయలు ఆ, కొట్టు ఇరవై లక్షలు సార్.
అప్పుడు అప్పుడు అవును, దాంట్లో అన్ని ట్యాక్సెస్ కలుపుకొని ట్వంటీ పర్సెంట్ అన్నారు.
అప్పుడు ట్వంటీ మరి ఇప్పుడు ఎక్కువ నైన్ ట్వెల్వ్ పర్సెంటే వెళ్తుంది, నైన్ పర్సెంట్ ఎక్కడికి పోయింది అని అడుగుతాను.
లేదండి, ట్వెల్వ్ పర్సెంట్ కాదు, దాదాపు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వెళ్తుంది. దాంట్లో నోటిఫికేషన్లోనే ఇచ్చారు కొన్ని ట్యాక్సెస్ ఇంక్లూడ్ చేసుకొని. అవన్నీ ఇంక్లూడ్ చేస్తే ఇప్పటికి ట్వంటీ పర్సెంట్ వస్తుంది, కానీ అవన్నీ తీసేస్తే నికరంగా వాళ్ళకి అంత వస్తుంది అని. Thank.
లో కూడా ఎటు చూడనే లాస్ట్ చివరికి కిరాణా షాపులలో కూడా మద్యం దొరుకుతుంది. దీనిపై మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారు?
అందుకేనండి మేము బెల్ట్ కేసులు పెడుతున్నాం పట్టుకొని. ప్రతి విలేజ్లో బెల్ట్ కేసులు పెట్టాం. ప్రతి విలేజ్లో బెల్ట్ కే ప్రతి ఒక్కరి ముద్దాయి ఎవరు అమ్ముతుంటే వాళ్ళ మీద కేసులు పెట్టాం మేము.
ఎక్కడ ఎక్కడన్నా చూడు, మీ ఇష్టం, మీరు ఏమన్నా చేసుకోండి, ఎవరికైనా చెప్పుకోండి అన్నమాట. మాకేమి మాకు డిపార్ట్మెంట్ ఉంది, మాకు డిపార్ట్మెంట్ అన్ని విధాలుగా సహకరిస్తుందని కిరాణా షాపులలో అమ్ముకునే వాడు క్యాండిడేట్ కూడా అంటున్నాడు.
అదే చెప్తున్నాను. అలా అన్నప్పుడు మీతో ఎవరు చెప్తారో వాళ్ళది మన స్టేషన్లో కేసు ఉందా లేదా చూడండి. అలా చెప్తే ఎందుకు మేము ఇన్ని అలిగేషన్లు తెచ్చుకుంటాం చెప్పండి.
ప్రతి గ్రామంలో కిరాణా షాపులలో అమ్ముతున్నారు, బయట అమ్ముతున్నారు కదా మేడం. మీ దృష్టికి ఏం రాలేదా మేడం?
లేదండి, మన దృష్టికి వచ్చిన ప్రతి కేసుని ఎంత ప్రెజర్ ఉన్నా మనం పట్టుకొని వస్తున్నాం, కేసులు రాస్తున్నాం.
మేడం, డోన్ టౌన్లో ఉదయం అంటే తెల్లవారుజామున ఐదుకే మామూలుగా కూల్ డ్రింక్ షాపులలో మందులు అమ్ముతున్నారు మేడం. ఉదయం అంటే అట్లా దాదాపుగా ప్రతి వీధిలో ఉంది.
మా దగ్గర చాలా మంది మీద కేసులు బుక్ చేశాం. దాదాపు బెల్ట్ అనే కాదు, సారాయి ముద్దాయిల మీద కూడా ఎవరిని స్పేర్ చేయడం లేదు, అందరి మీద కేసులు కడుతున్నాం. మావి హయ్యెస్ట్ డిటెక్షన్స్ సారాయి బెల్ట్ ఉంటాయి. నాకు తెలిసి జిల్లాలోనే మనమే హయ్యెస్ట్ ఉంటాయి కేసులు, సారాయి విషయంలో కానీ బెల్ట్ విషయంలో కానీ.
మేడం. ముందరేమో కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది మేడం, లోపలేమో మద్యం ఉంటుంది. ఏమి ఇంతమంది ఉన్నారు అనుకుని అట్లే ఉదయం తెల్లారుజామున పోయి చూసినాం మేడం. ఒక ఐదు గంటలకి అట్లా పోయి చూస్తే ఆడ మందు అమ్ముతున్నారు.
అవును,
అంటే పదకొండు గంటలకి బెల్ట్ షాప్ వైన్ షాపులు ఓపెన్ చేసేంత దాకా, మేడం, అంటే అంత దాకా అక్కడ నడుస్తుంది
పది గంటలకి
మేడం ఇప్పుడు
డోన్ టౌన్ ఆడ.
ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం,
మేడం ఇప్పుడు ఇప్పుడు ఈ క్షణంలోనే ఇప్పుడే ఇట్లా బయటికి పోయి ఇట్లా ఏ కూల్ డ్రింక్ షాప్లో అయినా చూడండి, ఖచ్చితంగా విచ్చలవిడిగా తాగుతున్నారు కదా మేడం. దీనిపై మీ ఈ విషయం మీ దృష్టికి రాలేదని.
కంట్రోల్ చేస్తామండి. అందులో ఎలాంటి అందులో ఎలాంటి ఇది ఉండదు. ఖచ్చితంగా బయట కూల్ డ్రింక్ షాపుల్లో ఎవరైనా తాపుతున్నా ఖచ్చితంగా కేసు ఫైల్ చేస్తాం. అందులో ఎలాంటి ఉపేక్షణ ఉండదు.